హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. హనుమంతుడు లక్ష్మణుడికి సంజీవని తెచ్చి ప్రాణం పోసినట్టే మన్మధుని యొక్క విషయంలో ammavaru ఒక సంజీవని ఔషధం లాగా ఉన్నారంట. ఎలాగా? దక్షిణామూర్తి అవతారంలో శివుడు నిర్వికల్ప సమాధి స్థితిలో ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు మన్మధుడు శివుడి పైన మన్మథ బాణాలు కురిపిస్తే అప్పుడు శివుడు విపరీతమైన కోపాగ్నికి గురై మన్మధుణ్ణి తన త్రినేత్రంతో భస్మం చేస్తాడు. హరనేత్రాగ్ని సందగ్ధ, ఇది చాలా తాత్వికమైనటువంటి మాట. మన్మధుడంటే ఎవరు? కామదేవుడే కదా. కామం అంటే ఏంటి? మనలో కలిగే కోరికలే కదా. అంటే మన మనస్సులో వచ్చే కామ్య కోరికల్ని హరనేత్రాగ్ని జ్ఞాన నేత్రంతో శివుడు సందగ్ధ భస్మం చేశాడంట. హరనేత్రం అంటే త్రినేత్రంతో శివుడు ఏం చేశాడంట? తన మనసులో కలిగినటువంటి కామ వాంఛని హరనేత్రాగ్ని ఆజ్ఞాచక్రం అనే తన జ్ఞాన నేత్రంతో దగ్ధం చేసి పడేశాడంట. అది దాని విశేషమైన అర్థం. అలా శివుడు మన్మధుణ్ణి భస్మం చేయగానే రతీదేవి వచ్చి అమ్మవారి కాళ్ల పైన పడి ఏడుస్తుంది. అమ్మా, నువ్వేమో వివాహం చేసుకొని గౌరీ శంకరివయ్యావు, నా భర్తని భస్మం చేశారమ్మా, నేను వితంతువునయ్యాను, నేను ఏం చేయాలి? నా భర్త ఏం చేసినా కూడా లోక కళ్యాణార్థమే చేస్తాడు కదమ్మా, అమ్మా నా భర్తని బ్రతికించమ్మా అంటే అప్పుడు ammavaru కామ